విశాఖ జిల్లా జగ్గు జంక్షన్ గాజువాక క్లబ్లో లయన్స్ 44వ జిల్లా సమావేశాలు ఎంతో ఘనంగా నిర్వహించారు. లయన్స్ జిల్లా గవర్నర్ ఎన్వీబీఎస్ఎస్ ప్రసాద్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం చేపడుతున్న P4 కార్యక్రమానికి లయన్స్ క్లబ్ భాగస్వామి కావాలని, మరింత విస్తృతంగా సేవా కార్యక్రమాలు చేయాలని కోరారు. లయన్స్ క్లబ్ ప్రతినిధులు శ్రీనివాస్ మాట్లాడుతూ లయన్స్ క్లబ్ ప్రభుత్వంతో పాటు నడుస్తూ అనేక కార్యక్రమాలు చేపడతామని అన్నారు. 2025-26 గాను జరిగిన లయన్స్ క్లబ్ ఎన్నికలలో నున్న శ్రీనివాసరావు ఏకగ్రీవంగా సెకండ్ వైస్ డిస్టిక్ గా గవర్నర్ గా ఎన్నికయ్యారు. కార్యక్రమంలో అధ్యక్షులు కోటేశ్వరరావు, కార్యదర్శి లక్ష్మణ్, కోశాధికారి బలివాడ సత్యారావు, ఆలపాటి సుబ్బారావు, అచ్యుతారావు, సీనియర్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గాజువాకలో ఉత్తరాంధ్రకు సంబంధించి మొట్టమొదటిసారిగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి 65 లయన్స్ క్లబ్లన్నీ కలిపి ఇక్కడ ఒక 44వ కన్వెన్షన్ పెట్టుకోవడం జరిగిందండి. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ మెంబర్స్ అందరికీ కూడా నేను పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా నున్నా శ్రీని గారు, మా వెంకటేశ్వరరావు గారు, మిగతా పెద్దలందరికీ కూడా, ఎందుకంటే గాజువాక ప్రాంతంలో ఇది ఎప్పటి నుంచో ఆ క్లబ్ కొంచెం ఇబ్బందులు ఉంటే ఆ రోజు మా దగ్గరికి వస్తే మేము కొంచెం సహకారం, మనం ప్రభుత్వ పరంగా కొంత సహకారం అందించి ఆ క్లబ్ నిర్మాణం కూడా మేము చేయగలిగాము, చేయడం జరిగింది. అయితే లయన్స్ క్లబ్ యొక్క గొప్పతనం ఏంటంటే ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళకి బ్లడ్ డొనేషన్ చేయడం కానీ, డయాలసిస్ చేయడం కానీ, కొంత ఆర్థిక సహాయం చేయడం కానీ అనేక సేవా కార్యక్రమాలు ఎప్పటి నుంచో చేస్తున్నటువంటి వాళ్ళు తీరు. అయితే ఈ సందర్భంగా మేము వారిని ప్రభుత్వం చేపట్టేటువంటి కార్యక్రమాలు, ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న కార్యక్రమంలో వాళ్ళని భాగస్వామ్యం కావాలని కోరాం. ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు P4 అనే ఒక కార్యక్రమం పెట్టారు. అది పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్టిసిపేషన్ అని. ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఎక్కడైతే మారుమూల గ్రామాలు ఉన్నాయో పల్లెటూరులో కానీ నియోజకవర్గ వారుగా కొన్ని కంపెనీస్ తీసుకొచ్చి అక్కడ ఎస్టాబ్లిష్ చేసి వారికి ఎంప్లాయ్మెంట్ వచ్చేటట్టుగా, వాళ్ళ ఆర్థిక స్థిరత్వం పొందేటట్టుగా, పేదవాళ్ళందరూ కూడా ఆర్థిక స్థిరత్వం పొందేటట్టుగా చేయాలని ఆయన ఒక గొప్ప సంకల్పం చేశారు. దాంట్లో లయన్స్ క్లబ్ వారిని కూడా మాకు కొంత సహకారం అందించండి, రూరల్ ప్రాంతానికి కొన్ని కంపెనీస్లకు ఏమైనా సరే తీసుకొచ్చి సిఎస్ఆర్ ఫండ్స్ కింద డెవలప్ చేసి ఆ కుటీర పరిశ్రమ కావచ్చు, మీడియం ఇండస్ట్రీస్ కావచ్చు పెట్టి వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో భాగస్వామ్యం కమ్మండి అని చెప్పేసి మేము కోరడం జరిగింది. వారు దాన్ని కూడా సానుకూలంగా స్పందించారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అలాగే కృత్రిమ అవయవాలు, ఆర్టిఫిషియల్ లింబ్స్ కానీ, రక్తదాన శిబిరాలు కానీ అనేక మంది మన ప్రభుత్వం తోటి కూడా చేయడం జరిగిందండి. అలాగే ఐ క్యాంపులు కూడా జరిగింది, ఆపరేషన్లు కూడా మేము చేసామండి. విద్యార్థులకు కూడా చాలా మందికి కూడా ఆర్థిక సహాయం క్లబ్ ద్వారా చేయడం జరిగిందండి. అలాగే క్యాన్సర్ హాస్పిటల్ కూడా వైజాగ్లో ఒక ప్రతిష్టమైన హాస్పిటల్ ఉండటం, అది జనరల్ హాస్పిటల్గా చేయటం, అది కూడా మాకు ఎంతో ఆనందదాయకం. ప్రతి సభ్యులు కూడా మాకు ఇక్కడ గాజువాక నుంచి పంపించినా కూడా వాళ్ళు రెస్పాన్స్ తీసుకుని అనేక కార్యక్రమాలు అందులో వాళ్ళకి వైద్యం అంతా అందిస్తున్నారండి. అలాగే మేము రేపు రాబోయే రోజుల్లో మా గాజువాక క్లబ్ నుంచి నేను సెకండ్ వీడీజీగా కంటెస్ట్ చేయడం జరుగుతుంది. ఇనామస్ గానే నన్ను రేపు ఎన్నుకోబోతున్నారు. అది నాకు ఎంతో ఆనందదాయకం. ఇంకా మంచి పర్మనెంట్ ప్రాజెక్టు ఏదైనా ప్రభుత్వం నుంచి ఒక చిన్న స్థలం ఇస్తే నేను డయాలసిస్ సెంటర్ కానీ ఏదైనా గవర్నమెంట్ తరఫున మాకు ఇంటర్నేషనల్ నుంచి కూడా చాలా ఫండ్స్ ఉన్నాయి. దానికి మేమందరం 25 లక్షల రూపాయలు వేసుకునే విధంగా ఇంటర్నేషనల్ 1,25,00,000 రూపాయల ఫండ్ కూడా వస్తుంది. నేను అది గాజువాకలో అభివృద్ధి చేస్తానని తెలియజేస్తున్నాను. దానికి గవర్నమెంట్ పరంగా మాకు ఎప్పుడైనా ఒక స్థలం ఇస్తే గాజువాక జనాలందరికీ ఉపయోగపడేలాగానే.